తండ్రి కొడుకు
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్. ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంది హైదరాబాద్ కాదు,
ఇక్కడ హైదరాబాద్ అక్కడ చిత్తూరు.
మనోజ్ అంతా పనిచేస్తారు
సార్ దగ్గర
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా? మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
మేడం,
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా సార్. మా సార్
ఏంటంటే
కృష్ణానందం వస్తున్నాడు, వస్తున్నాడు,
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర
ఎన్ని గంటలకు అయింది?
నైట్, శనివారం నైట్
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ నుంచి చేసిండా?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు, మంచిగా ఉన్నారు.
బిడ్డ ఒకటి ఉంది కదా మనోజన్నకు.
మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఈ 50 లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని
తండ్రి కొడుకు
అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్. ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేదు. అదే
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద.
డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంది హైదరాబాద్ కాదు,
ఇక్కడ హైదరాబాద్ అక్కడ చిత్తూరు.
మనోజ్ అంతా పనిచేస్తారు
సార్ దగ్గర
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా? మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి ఏం అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
చెప్తుంది ఇంకా సార్. మా సార్ ఫోన్ చేస్తారు.
కృష్ణానందం వస్తున్నాడు, వస్తున్నాడు, మాట్లాడు మాట్లాడు.
నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర నైట్, శనివారం నైట్ అంతేనా?
ఎన్ని గంటలకు అయింది? శనివారం నైట్.
ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ నుంచి చేసిండా?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే బిడ్డ ఒకటి ఉంది కదా మనోజన్నకు.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు, మంచిగా ఉన్నారు. మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఈ 50 లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
తండ్రి కొడుకు ఇష్టం లేదు.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
అదే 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 డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు. దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద. ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంది హైదరాబాద్ కాదు,
ఇక్కడ హైదరాబాద్ అక్కడ చిత్తూరు.
మనోజ్ అంతా పనిచేస్తారు
సార్ దగ్గర
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా? మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
మేడం చెప్తుంది ఇంకా సార్.
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
మా సారు
ఏంటంటే
కృష్ణానందం వస్తున్నాడు, వస్తున్నాడు, మాట్లాడు మాట్లాడు.
ఫోన్ చేస్తారు. నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర నైట్, శనివారం నైట్ అంతేనా?
ఎన్ని గంటలకు అయింది? శనివారం నైట్.
ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ నుంచి చేసిండా?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే బిడ్డ ఒకటి ఉంది కదా మనోజన్నకు.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు, మంచిగా ఉన్నారు. మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఈ 50 లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
తండ్రి కొడుకు ఇష్టం లేదు.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
అదే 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 డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు. దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద. ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంది హైదరాబాద్ కాదు,
ఇక్కడ హైదరాబాద్ అక్కడ చిత్తూరు.
మనోజ్ అంతా పనిచేస్తారు
సార్ దగ్గర.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా? మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
మేడం చెప్తుంది ఇంకా సార్.
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
మా సారు
ఏంటంటే
కృష్ణానందం వస్తున్నాడు, వస్తున్నాడు, మాట్లాడు మాట్లాడు.
ఫోన్ చేస్తారు. నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర నైట్, శనివారం నైట్ అంతేనా?
ఎన్ని గంటలకు అయింది? శనివారం నైట్.
ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ నుంచి చేసిండా?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే బిడ్డ ఒకటి ఉంది కదా మనోజన్నకు.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టాడు, మంచిగా ఉన్నారు. మనోజ్ అన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఈ 50 లక్ష రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని అన్నదమ్ములకు మనస్పర్ధలు ఉన్నాయి ఫస్ట్.
తండ్రి కొడుకు ఇష్టం లేదు.
ఈమెను మౌనిక మేడం చేసుకోవడం ఇష్టం లేదు.
అదే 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 డిస్టర్బెన్స్ నా విషయం మీద.
ఫస్ట్ నుండి వాళ్ళకి ఇష్టం లేదు. దానివల్ల కొంచెం వాళ్ళు ఫస్ట్ నుండి డిస్టర్బెన్స్ ఆ విషయం మీద. ఎవరికో బాబు ఉన్నాడు, ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇష్టం లేదు.
అదే అదే
ఇంకా దానివల్ల దూరం దూరం అది జాబు వల్లనే ఇష్యూ అయింది.
అంటే ప్రసాద్ విషయంలో వచ్చినాయి ఇవన్నీ గొడవలు. ఎప్పటి నుండి చేస్తాడు ప్రసాద్ వీళ్ళ దగ్గర జాబు?
ప్రసాద్ జాబా వాడు 6 సంవత్సరాలు 4 సంవత్సరాలు మంది హైదరాబాద్ కాదు,
ఇక్కడ హైదరాబాద్ అక్కడ చిత్తూరు.
మనోజ్ అంతా పనిచేస్తారు
సార్ దగ్గర.
ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
సార్ దగ్గర.
మనోజ్ అన్నుండు, మౌనిక ముందు, అమ్మ ఉంది, ముగ్గురు సార్.
సార్ లేడా? మార్నింగ్ మేడం వచ్చా, ప్రసన్న మేడం వచ్చింది కదా.
లక్ష్మి
లక్ష్మి లక్ష్మి ఏం
మేడం వచ్చింది మేడం వచ్చింది మధ్యాహ్నం కనిపించింది.
లక్ష్మి మేడం
అంటే ఏమన్నా సంజాయించిందా లేకపోతే?
చెప్తుంది ఇంకా సార్, మా సారు
ఏంటి?
కృష్ణానంద వస్తున్నాడు, వస్తున్నాడు.
ఫోన్ చేస్తారు.
మాట్లాడు మాట్లాడు.
నాన్న అన్న నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, కానీ నా మీద నమ్మకం ఎక్కువ, నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకో.
ఓకే, మాట్లాడు మాట్లాడు.
సార్ దగ్గర ఉన్నాడు.
ఎన్ని గంటలకు అయింది ఇది?
నైట్, శనివారం నైట్
శనివారం నైట్.
అంతేనా? ఇక్కడ ఇంకా సారు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అని ఫోన్ చేస్తాను. అన్న రాడు నాకు తెలిసి, మా విష్ణు అన్న రాడు
రాడు.
ఓకే.
రాడు. కానీ ఈయన భయం ఏంటంటే, విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసినా ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకోడు.
ఒప్పుకోడు అన్నట్టు.
ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకు చెయ్యేసిండు.
అంటే ఇప్పుడు సార్ మీద చేసిండా అని?
అందుకని డాడీని ముట్టుకుంటావా అనే కోపం ఉంటుంది అన్నకు, అంతే తప్ప.
అదే అదే.
మొన్న వచ్చారు, టపాకాయలు కాల్చారు, పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టారు, మంచిగా ఉన్నారు.
ఈ బిడ్డ ఒకటి కదా మనోజన్నకు.
మొన్న పాప ఉంది, ఆ పాపకు 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిచ్చి వెళ్ళాడు. కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు, విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు. ఈ 50 లక్షల రూపాయలు నాకు వద్దు మమ్మీ పంపించేసేయని.